Welcome to iDream, నేను మీ భవ్య. మనకి రెగ్యులర్ గా వచ్చే మోషన్ ఉంటుంది, అది చాలా లూజ్ గా అవుతుందా మీకు, లేదా బాగా టైట్ గా ఉంటుందా, కొన్నిసార్లు టూ డేస్ గ్యాప్ వస్తుందా, లేదా బాగా స్మెల్ ఉంటుంది. సో ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే అప్పుడు మన గట్ Health బాగుందనా లేదా, ఈ డీటెయిల్స్ మనతో మాట్లాడడానికి మెడికవర్ నుంచి డాక్టర్ శ్రీమన్నారాయణ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ఫైన్.
సార్, మోషన్స్ రెగ్యులర్ గా వెళ్తున్నప్పుడు కొంతమందికి బాగా వాటరీగా వస్తుంటాయి, కొంతమందికి చాలా టైట్ గా ఇబ్బంది పడుతుంటారు, ప్రెషర్ చేస్తుంటారు, కొంతమందికి అసలు టూ త్రీ డేస్ అసలు అవ్వనే అవ్వదు అనమాట, చాలా ఇబ్బంది పడతారు. ఈ మోషన్ Health మోషన్ అనేది మన Health కి రిలేటెడ్ ఉంటుందా, ఎలా అంటారు సార్?
నార్మల్గా మన Health బాగుంటే జనరల్గా మోషన్ మనం పర్ డే ఒకసారి వెళ్తారండి. జనరల్గా మార్నింగ్ టైం, ఎందుకంటే మనకి మూమెంట్ ఆల్రెడీ ఫిక్స్, మార్నింగే మోషన్కి వెళ్ళాలని ఆల్రెడీ ఫిక్స్ ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఏంటంటే because ఆ వర్క్ స్ట్రెస్ వల్ల కానీ వాళ్ళు మార్నింగ్ వెళ్ళిపోవాలనుకోండి ఆఫీస్కి, సో వాళ్ళకి ఏంటంటే evening, so per day one అనేది ఫిక్స్ ఉంటుందండి.
ఓకే.
కానీ వన్ పర్ ఎవ్రీ డే రాకపోయినా కూడా ప్రాబ్లం ఏం లేదు. యాక్చువల్గా టూ డేస్కి ఒకసారి వచ్చినా కూడా that is okay.
Okay.
అలా కాకుండా కొంతమందికి ఏంటంటే మరీ హార్డ్ స్టూల్స్ వస్తాయి అనమాట.
అవును.
హార్డ్ స్టూల్స్ అంటే వాళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ చేస్తే కానీ మోషన్ పాస్ అవ్వరు.
అంటే వాళ్ళకి వచ్చిన ఫీలింగే ఉంటుంది సార్ కంటిన్యూస్ గా, కానీ వెళ్ళలేకపోతుంటారు చాలా మంది. ఫుడ్ తినమన్నా కూడా వద్దు అని అంటూ ఉంటారు.
జనరల్గా మనకి మోషన్ పాస్ చేయాలి అంటే మన పేగులు మూవ్ అవ్వాలండి లోపల నుంచి.
అవును. అవును.
సపోజ్ పేగులు సరిగ్గా మూవ్ అవ్వలేదు కొన్ని కాజెస్ వల్ల, లేక డయాబెటీస్ పేషెంట్స్ కానీ, ఆల్రెడీ మెడిసిన్స్ యూస్ చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే అతనికి ఏమైనా స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా ఏంటంటే పేగు మూమెంటే ఉండదు అనమాట. అప్పుడు ఏంటంటే తను ఎంతసేపు ట్రై చేసినా కూడా మోషన్ రాదు. కొంతమందికి ఏంటంటే లోపల మన ఫైబర్ ఫుడ్ సరిగ్గా తీసుకోలేదండి, వాటర్ సరిగ్గా తీసుకోలేదు, అప్పుడేమవుతుంది మోషన్ హార్డ్గా అయిపోతుంది.
అవును.
సో హార్డ్ stool ని తను మూవ్ చేయలేకపోతున్నాడు అనమాట.
అవును.
అప్పుడు వాళ్ళు క్లియర్ గా చెప్తారు, సార్ లాస్ట్ లో ఎక్కడో బ్లాక్ అయినట్టుంది, తీలేక పంపించలేకపోతున్నాను. వీళ్ళల్లో ఏం చేస్తారంటే జనరల్ గా కొంతమంది ఫింగర్ యూస్ చేయటము, కొంతమంది ఏంటంటే ఆ ఏరియాలో కొంచెం చేయి అడ్డం పెట్టుకొని ప్రెజర్ అప్లై చేయడం, అంటే పుష్ అండ్ పుల్లింగ్ టెక్నిక్ అంటారు అనమాట.
అవును. అవును.
సో వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి హార్డ్ స్టూల్స్, వాళ్ళకి జస్ట్ మనం వాటర్ ఇంటేక్ చూసుకోండి, ఫైబర్స్ యూస్ చేయండి, ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోండి అంటే సెట్ అయిపోతారు అనమాట.
అవును.
కొంతమంది ఏంటంటే మల్టిపుల్ టైమ్స్ లూజ్ మోషన్స్కి వెళ్తారనమాట.
అవును.
సో ఇందులో టూ టైప్స్ ఉంటుందండి యాక్చువల్గా. ఏంటంటే కొంచెం కొంచెం నార్మల్ మోషనే మల్టిపుల్ టైమ్స్ వెళ్తే మనం ఐబిఎస్ ప్రాబ్లం అంటాం, Irritable bowel syndrome problem అనమాట.
అవును. Okay.
వీళ్ళు టిపికల్గా ఏంటంటే స్టమక్ పెయిన్ వస్తుంది, మోషన్కి వెళ్ళిపోతారు, మోషన్ అయిపోయిన వెంటనే అయిపోయింది కదా అని బయటకు వస్తారు, మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మళ్ళీ నొప్పి వస్తుంది.
Okay.
So every time stomach pain వచ్చినప్పుడల్లా తన మోషన్కి వెళ్ళాలి. అండ్ అన్నం తిన్న వెంటనే మోషన్కి పరిగెత్తుతారు అనమాట. వాళ్ళని ఐబిఎస్ ప్రాబ్లం అంటాం యాక్చువల్గా.
Okay. Okay.
అదే ఫంక్షనల్ ప్రాబ్లం అండి యాక్చువల్గా, స్ట్రెస్ రిలేటెడ్ అనమాట.
సార్, అంది ఇది రెగ్యులర్ గా ఉండే ఛాన్స్ ఉంటుందా? కొన్నిసార్లు మన Health డిస్టర్బ్ అయినప్పుడు రెగ్యులర్ గా తిన్న వెంటనే వెళ్తారన్నారుగా, అది మధ్య మధ్యలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
అవును, జనరల్గా ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఫుడ్ పాయిజనింగ్ అయిందనుకోండి, అతనికి ఏంటంటే స్టమక్ అంతా అప్సెట్ లాగా ఉంటుంది, లూజ్ మోషన్స్కి వెళ్తాడు, కొంచెం ఫీవరిష్గా ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటుంది, టూ త్రీ డేస్ కన్నా ఎక్కువ ఉండదు జనరల్గా.
అవును. ఓకే.
Okay.
Infection వల్ల వచ్చిందంటే two three days, maximum one week ఉంటుందండి.
ఓకే.
నేను చెప్పిన ఐబిఎస్ ప్రాబ్లం ఏంటంటే కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట.
Okay. Okay.
Like సూర్యుడు చంద్రుడు వచ్చినట్టు పదిహేను రోజులు ఉంటుంది, తగ్గిపోతుంది, పదిహేను రోజులు వస్తుంది, తగ్గిపోతుంది.
Okay okay.
So chronic గా ఉంటుంది అనమాట. More than one year two years history చెప్పాలి అతను.
ఓహో.
ఇంకోటి ఏంటంటే మోషన్ లూజ్ గా రాదు వీళ్ళకి, నార్మల్ మోషనే మల్టిపుల్ టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
Okay okay.
అలా కాకుండా లూజ్ మోషన్సే చాలా రోజుల నుంచి వెళ్తున్నాడు అనుకుందాం అనుకోండి, అతను ఏంటంటే మన హిస్టరీలో జిగురు ఏమైనా ఉందా అని అడుగుతాం. మోషన్లో జిగురు ఎలా ఉందనేది జనరల్ గా చెప్పలేరు ఎవరు కూడా. కాబట్టి అంటే వాష్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుందని అడుగుతారు.
అవును.
కొంతమందికి ఏంటంటే బ్లడ్ మోషన్ లో మిక్స్ అయిపోయి వస్తుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే మనకి లోపల పేగు లోపల పూత ఉందని డౌట్ వస్తుంది అనమాట.
ఓకే.
బట్ జనరల్ గా మోర్ దాన్ వన్ వీక్ కన్నా ఎక్కువ హిస్టరీ ఉండాలి వీళ్ళకి. వన్ వీక్ లో కొంతమందికి డిసెంట్రీ అని చెప్తాం కదా, డిసెంట్రీలో కూడా వన్ వీక్ ఈ మూడు ఉంటాయి. కానీ లూజ్ మోషన్స్ ఉండాలి, ప్లస్ గమ్ ఉండాలి, అందులో కొంచెం బ్లడ్ మిక్స్ అయ్యి వచ్చి ఉండాలి. వాళ్ళకి more than one month one week history ఉంటే మాత్రం పేగు లోపల పూతలాగా ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. లైక్ అల్సరేటివ్ కోలైటిస్ కానీ, క్రాన్స్ డిసీజ్ కానీ, టీబీ పేషెంట్స్ కానీ అనుకుంటాం. సో ఇవన్నీ చేయాలంటే ముందు మనం అసలు మోషన్ ని చెక్ చేసుకోవాల్సి వస్తుంది. మన మోషన్ చెక్ చేయడం అంటే అట్లీస్ట్ వెస్ట్రన్ కమోడ్స్ కాబట్టి అన్ని బిఫోర్ ఫ్లషింగ్, మన ఫ్లష్ కొట్టక ముందే ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకుంటే వన్ వీక్ ఒకసారి చూసుకోవడంలో తప్పులేదు.
ఓకే. తప్పు.
ఎందుకంటే మనము Health ఉన్నామా లేదా అనేది మన మోషన్ యూరిన్ డిసైడ్ చేసేస్తాయి.
అవును.
మన కళ్ళు ఎలాగో కళ్ళు చూడంగానే ఇతను నీరసంగా ఉందా ఫీవర్గా ఉందా అని చెప్పేస్తారు ఎవరైనా, పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పేస్తారు.
అవును. ఓకే సార్, ఇప్పుడు మీరు లూజ్ మోషన్ అనేది రెగ్యులర్ గా అవుతూ అది కూడా మనకి ఒకేసారి వెళ్ళకుండా గ్యాప్ గ్యాప్ తో టూ టూ మినిట్స్కి వెళ్తే అది ఐబిఎస్ Health ఇష్యూ అన్నారు కదా.
అట్లా గ్యాప్ గ్యాప్ తెలుసు. అవును,
ఒకవేళ వాళ్ళు టైట్ గా వెళ్తే కనుక ఆ ఇష్యూ ఏంటి అనొచ్చు. లేదు వాళ్ళకి వెళ్ళిన తర్వాత స్మెల్ బాగా స్మెల్లీగా ఉంటుంది, నెక్స్ట్ టైం వెళ్ళాలనుకున్న వాళ్ళు అసలు వెళ్ళలేకపోతారు అనమాట. సో అలా ఉన్న వాళ్ళ Health ఇష్యూ ఎలా ఉంటుంది, దాన్ని ఏమంటారు?
జనరల్ గా మోషన్ ఎక్కువ రోజులు మనకి స్టక్ అయిపోయింది అనుకోండి లోపల, suppose more than one day కన్నా ఉన్నాం అనుకోండి, మన బవల్కున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే సపోజ్ అక్కడ ఏదైనా ఫుడ్ మెటీరియల్ కానీ, like motion is also food material for bowel, so అవి డైజెషన్ చేసుకోవడానికి స్టార్ట్ అవుతుంది అనమాట.
అవును అవునవును.
సో అందులో ఉన్న వాటర్ని తీసేస్తుంది, అందులో ఏదైతే కార్బోహైడ్రేట్స్ ఉన్నాయో ఫైబర్స్ ఉన్నాయో మొత్తం యూస్ చేసుకుంటుంది అనమాట.
ఓకే. Okay okay.
So more ఎక్కువ రోజులు కనుక మీరు ఫుడ్ మెటీరియల్ చూడండి, మీరు ఆ రోజు ఫ్రెష్ ఉంటుంది, స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. మీరు వన్ డే కనుక ఆ ఫుడ్కి గ్యాప్ ఇచ్చారనుకోండి, చాలా కంపు వచ్చేస్తుంది, ఫౌల్ స్మెల్లింగ్ వచ్చేస్తుంది.
ఫౌల్ స్మెల్ వస్తుంది. అవును.
సేమ్ ఇదే కాన్సెప్ట్ అండి.
అవును.
మనం రెగ్యులర్గా మోషన్కి వెళ్తే మన మోషన్ స్మెల్ రాదు. అలా కాకుండా మనం రెగ్యులర్గా వెళ్లకుండా one day two day gaps ఇచ్చారనుకోండి, మన మోషనే లోపల బ్యాక్టీరియల్ ఫర్మెంటేషన్ అయిపోయి ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే
అంటే అర్థం అతనికి Constipation ఎక్కువ రోజుల నుంచి ఉన్నట్టు లెక్క.
ఓకే ఓకే.
సో అదే. ఇంకోటి ఏంటంటే ఓల్డ్ పీపుల్ కనుక ఇలాగే Constipation కి రిపీటెడ్గా అవుతున్నారు అనుకోండి, అర్థం ఏంటంటే ఓల్డ్ పీపుల్ జనరల్గా మనం క్యాన్సర్స్ ఏదైనా ఐడెంటిఫై చేస్తాం. బట్ జనరల్గా అండి ఒక పేషెంట్ కనుక కంప్లైంట్తో వచ్చాడు, పెయిన్తోనో లూజ్ మోషన్తోనో బ్లీడింగ్తో వచ్చాడు అనుకో, నైంటీ ఫైవ్ పర్సెంట్ క్యాన్సర్స్ కాదు కాదు పేషెంట్ కంప్లైంట్తో వస్తే జనరల్గా క్యాన్సర్స్ ఉండవు.
కాదా సార్? ఓకే ఓకే.
అలా కాకుండా పేషెంట్ని డాక్టర్ ఐడెంటిఫై చేస్తే కొన్ని క్యాన్సర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే, వాళ్ళకి తెలీదు కానీ క్యాన్సర్ క్యాన్సర్స్.
సో ఎందుకంటే మనం నెట్లో ఫస్ట్ కొట్టంగానే blood in the motion you have a cancer అని వస్తుంది, క్యాచీ వర్డ్ కాబట్టి.
అవును అవును
బట్ జనరల్గా ఒక పేషెంట్ కంప్లైంట్తో వస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ క్యాన్సర్స్ అవ్వవు,
వాళ్ళు వచ్చిందేమో అని కంగారుతో కంప్లైంట్స్ ఇస్తారు.
నెగ్లెక్ట్ చేస్తారు. అది నార్మల్ కండిషన్ కూడా చాలా అబ్నార్మల్ కింద మారిపోతుంది అనమాట.
ఓకే, సో ఫైనల్గా సార్, ఇప్పుడు ఈ మోషన్స్ అనేవి మీరు అందాక అన్నట్టు హెవీగా అయినా కష్టమే, టైట్గా అయినా కష్టమే. సో రెగ్యులర్గా minimum daily once or two డేస్కి ఒకసారి అవ్వాలన్నా వాళ్ళు రెగ్యులర్ ప్రాక్టీ ఏం ప్రాక్టీస్ చేయాలంటారు అటు ఫుడ్లో కానీ డైలీ యాక్టివిటీస్లో కూడా?
టూ డేస్కి వస్తే సరిపోతుంది. ఎక్కువగా ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకోవాలండి.
ఓకే
ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకోవాలంటే it's should be sixty percent carbohydrates with fibers అనమాట.
ఓకే ఓకే
సో రోజు అట్లీస్ట్ ఒక ఆకుకూర ఉండేలాగా, రోజు కొంచెం క్యారెట్ కీరా, మళ్ళీ దాన్ని ఏమి సెపరేట్ గా పైన మన దగ్గర ఏం ప్రాబ్లం అయితే క్యారెట్ కీరా తినమంటే దాన్ని జ్యూస్ చేసి తీస్తారనమాట. ఆ పల్ప్ను పక్కన పడేస్తారు. యాక్చువల్గా ఆ పల్పే ఫైబర్.
ఓకే ఓకే
మనం క్యారెట్ ని క్యారెట్ లాగా తినాలి, కీరాని కీరా లాగా.
అవును
పైన ఫైబర్ తీసేస్తే యూజ్ ఏమి ఉండదండి, సేమ్ మళ్ళీ వాటర్ వస్తుంది అనమాట.
అవును అవును
సో మళ్ళీ దానికి ఏదో డెకరేషన్ లాగా చేయకుండా క్యారెట్ is carrot, దాని పైన పీల్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా వాష్ చేసుకోవడం, తినేయటం.
ఓకే.
రోజు ఒక వెజిటేబుల్ కర్రీ. మన దగ్గర పప్పు is a vegetarian, పప్పు వెజ్ వెజ్ కాదు యాక్చువల్గా, పల్సెస్ అనమాట. చాలా మంది మీరు వెజిటేబుల్స్ తింటారంటే అవును సార్ పప్పు తింటామంటాం. పప్పు వెజిటేబుల్స్ కాదు యాక్చువల్లీ. సో వెజిటేబుల్స్ తీసుకుంటే డైజెషన్ ఈజీ అవుతుంది, మనం ఏం తింటే అదే మోషన్ లాగా వస్తుంది అనమాట.
అవునవును. సార్, ఈ లూజ్ మోషన్ లో కూడా కొంతమందికి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తేలుతుంటుంది అనమాట, కొంతమందికి ఎంత ఫ్లష్ చేస్తున్నా అది మునగదు. సో దీని వల్ల కూడా ఏమైనా Health ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
జనరల్గా అండి Health హెల్దీ మోషన్ అంటే ఏంటి అంటే ఒక hundred to one fifty grams, అది ఎలాగో మనం క్యాలిక్యులేట్ చేయలేము. సెకండ్ థింగ్ ఏంటంటే సింగిల్ పీస్ లాగా వస్తుంది అనమాట. జనరల్గా అండి హెల్దీ మోషన్ అంటే ఏంటంటే మనం around one hundred to one fifty grams motion ఉంటుంది, లైక్ ఎల్లో కలర్ వస్తుంది అనమాట జనరల్గా, ఇన్ జనరల్గా.
అవును సార్, చాలా లైట్ ఎల్లోగా వస్తుంది.
నెక్స్ట్ లైట్ ఎల్లో కలర్గా వస్తుంది. తర్వాత థర్డ్ ఏంటి అంటే నార్మల్గా వాటర్ కమోడ్లో, వాష్రూమ్ కమోడ్లో మునుగుతుంది యాక్చువల్లీ. ఎందుకు మునగకపోతే ఏంటి అర్థం ఏంటంటే more fat, undigested fat material మనకు మోషన్లో ఎక్కువ ఉన్నట్టు లెక్క.
ఓకే, అవును అవును.
మీకు ఆయిల్ తెలుసు కదా, మోషన్లో ఫ్లోట్ అవుతుంది, ఆయిల్ వాటర్లో ఫ్లోట్ అవుతుంది. సో అర్థం that is same meaning అండి. మన మోషన్లో కనుక ఆయిల్ ఎక్కువ ఉంటే మనకి ఫ్లోట్ అవుతుంది. ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
ఐదర్ మనం ఎక్కువ తీసుకోవడం వల్ల అవ్వచ్చు, లేకపోతే ఏంటంటే మనకి ఆయిల్ డైజెషన్ అవ్వకపోయినా అవ్వచ్చు.
ఓకే.
సో ఆయిల్ ఎక్కువ తీసుకుంటే that is already spicy food కానీ మనం బయట ఎక్కువ ఫుడ్ తింటాం. కొంతమంది ఈ మధ్య డైరెక్ట్ గా కోకోనట్ వాటర్, కోకోనట్ ఆయిల్ రెండు తాగేస్తున్నారు లోపలికి.
అవును.
సో ఆయిల్ ఎక్కువ తీసుకున్నా, మనం జనరల్ గా తీసుకోవాల్సిన ఆయిల్ కన్నా ఎక్కువ తీసుకున్నా మన మోషన్ ఫ్లోట్ అవుతుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే మన ఫ్యాట్ ఏదైతే మనం తీసుకున్నామో అది డైజెషన్ అవ్వదు అనమాట. కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి, అంటే లైక్ చాలా ఎసిడిటీ ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా. సెకండ్ థింగ్ ఏంటంటే స్మాల్ బవల్లో డిసీజెస్ ఉంటాయి, like celiac disease, ulcerative colitis disease, Crohn's diseases.
okay.
Diseases ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి డైజెషన్ అవ్వదు, ఫ్యాట్ డైజెషన్ పెక్యులర్ గా.
ఓకే. అంటే ఈ రకంగా ఒకవేళ మోషన్ వెళ్ళినప్పుడు ఫ్లోట్ అయ్యే వాళ్ళు ఉంటే వెంటనే డాక్టర్ కన్సల్ట్ అయితే బెటర్ సార్?
మోషన్ కంపల్సరీగా అండి, ఎందుకంటే వేరే ప్రాబ్లం అయినా పెద్ద డిసీజెస్ ఏముండవు, కానీ మోషన్ కనుక ఫ్లోట్ అయింది అంటే అర్థం ఏంటంటే it's big issues అదే అనమాట. అంటే బ్యాక్గ్రౌండ్ లో ఇష్యూస్ ఉన్నాయని.
ఓకే.
అలాగని ప్రతి దానికి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అని కాదు, జస్ట్ అలర్ట్ చేయడానికి అంతే అనమాట. సపోజ్ మనకి ప్యాంక్రియాటైటిస్ వచ్చిందండి, ప్యాంక్రియాటిక్ డ్యామేజ్ అయిపోయింది, eighty percent pancreatic tissue damage అయిపోయింది, అప్పుడు మనకు ఆయిల్ డైజెస్ట్ అవ్వదు. వాళ్ళకి కొంతమందికి అయితే మీకు డైరెక్ట్ గా ఆయిల్ ఆయిల్ బయటకు వచ్చేస్తుంది మోషన్ లో నుంచి.
ఓకే.
సో వాళ్ళకి అర్థం ఏంటి, వెనక ప్యాంక్రియాటిక్ ప్రాబ్లం ఉన్నట్టు లెక్క.
ఓకే ఓకే So-
అంటే కంప్లీట్ అయింది. Suppose liver failure patients ఉన్నారు అనుకోండి, వాళ్ళకు కూడా మనకి ఆయిల్ డైజెస్ట్ అవ్వదు.
ఓకే.
ఓకే, నెక్స్ట్ కోలాన్ ఏదన్నా ప్రాబ్లం ఉంది, అల్సరేటివ్ కోలైటిస్ వచ్చింది, క్రాన్స్ డిసీజ్ వచ్చింది, లోపల కోలాన్ లో కూడా ఫ్యాట్ డైజెస్ట్ అవ్వట్లేదు, వాళ్ళకి ఆటోమేటిక్ గా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది.
కోలాన్ అంటే లివర్ కదా?
పెద్ద పేగు అండి.
పెద్ద పేగు. ఓకే సార్, పెద్ద.
సో ఏ డైజెషన్ ప్రాసెస్ లో కనుక ప్రాబ్లం వచ్చినా, లైక్ ఫుడ్ పైప్ లో, స్టమక్ లో, ఇంటెస్టైన్ లో, కోలాన్ లో, లివర్ లో, గాల్ బ్లాడర్ లో ఎక్కడ ప్రాబ్లం వచ్చినా కూడా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఫ్యాట్.
Fat.
ఎందుకంటే మన జనరల్ గా మన బాడీకి అవసరం లేదు అనిపిస్తుంది, అది మనకు కూడా అవసరం లేదు అనిపిస్తుంది కాబట్టి ఫస్ట్ అది ఎఫెక్ట్ అవుతుంది.
Okay.
So ఎక్కువ ఫ్యాట్ ఉంటే మన మోషన్ ఫ్లోట్ అవుతుంది అనమాట.
సో మిగతా ఏ ఏ రకంగా మోషన్ వచ్చినా ఓకే, కానీ ఫ్లోటింగ్ కనుక వస్తే మాత్రం ఇమీడియట్ డాక్టర్ కన్సల్టేషన్.
ఇమీడియట్ గా డాక్టర్ కన్సల్ట్ చేసుకోవాలి.
సార్, బట్ ఈ మోషన్ లూజ్ మోషన్ లో మనం ఇందాక అనుకున్నట్టు లైట్ ఎల్లో అన్నారు మీరు, బట్ కొన్నిసార్లు heavy dark orange and red గా రావడం అలా కూడా ఉంటుంది, వాళ్ళకి మంటగా కూడా ఫీల్ అవుతారు అనమాట. సో ఇది ఎటువంటి Health ఇష్యూ ఏమన్నా ఉంటుందా?
జనరల్ గా అండి మనకి మోషన్ ఎల్లో కలర్ లో ఉండడానికి కారణం ఏంటంటే బైలిరూబిన్ అనమాట.
ఓకే.
బైలిరూబిన్ కనుక మనకి బాడీలో బయటికి రావడానికి లివర్ నుంచి మోషన్ లోకి వెళ్ళిపోతుంది. సపోజ్ అది బైలిరూబిన్ అంటే జాండీస్ అనమాట, లేమ్యాన్ టర్మినాలజీలో చెప్పాలంటే. సపోజ్ మనకి లివర్ కనుక డ్రైనేజ్ పైప్ కి ఏదైనా బ్లాక్ ఉందనుకోండి, మనకు బైలిరూబిన్ మోషన్ లోకి రాదు.
ఓకే.
అప్పుడు ఎల్లో కలర్ కాదు, వైట్ కలర్ లో వస్తుంది.
ఓహో.
అలా కాకుండా మనం సపోజ్ ఐరన్ సిరప్స్ తీసుకున్నాము కొంతమందికి, వాళ్ళకి ఏంటంటే డార్క్ బ్లాక్ కలర్ అనమాట, not completely jet black. Jet black అంటే మన హెయిర్ బ్లాక్ కాదు, కొంచెం బ్రౌన్ కింద, బ్రౌన్ బ్లాక్ కలర్ కింద వస్తుంది అనమాట ఐరన్ సిరప్స్ వేసుకున్నప్పుడు.
ఓకే.
కొంతమంది బీట్రూట్ తీసుకున్న వాళ్ళకు కూడా బీట్రూట్ కలర్ లో వస్తుంది.
ఓకే.
జనరల్ గా మన దగ్గర ప్రాబ్లం ఏంటి అంటే నిన్న అది బీట్రూట్ తిన్నానండి, అందువల్ల ఈ రోజు రెడ్ వచ్చిందని చెప్తారు. యాక్చువల్ గా బీట్రూట్ కలర్ ఎలా అయితే ఉందో దానికన్నా కొంచెం లైట్ కలర్ లో మోషన్ వస్తుంది కొంతమందికి.
ఓకే.
సో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వైట్ కలర్ అయితే అదే పేషెంట్ కనుక జాండీస్ ఉంటే ఒక ప్రాబ్లం ఉన్నట్టు లెక్క. అట్లా కాకుండా మరీ కంప్లీట్ గా డార్క్ ఎల్లో కలర్ వచ్చింది అనుకోండి, అది ప్యాంక్రియాటిక్ ఇష్యూస్ ఉన్నట్టు లెక్క అనమాట.
ఓకే.
ఓకేనా? అంటే ఇవి జస్ట్ మనం సజెస్ట్ చేస్తాయి అనమాట, అంతే తప్పించి ఇవే కారణం అని కాదు.
ఇవే కారణం కాదు, అంటే కేర్ఫుల్ గా ఉండడానికి ఒక మార్గంగా
చాలా- మార్గం జస్ట్ మనం చూసుకోవడానికి అనమాట. ఇంకొక సెకండ్ థింగ్ ఏంటంటే బ్లాక్ కలర్ లో వస్తుంది, కంప్లీట్ గా బ్లాక్ అనమాట, మన హెయిర్ కలర్ బ్లాక్ లో వస్తుంది అనమాట. దాన్ని మెలీనా అంటాం టెక్నికల్ టర్మినాలజీలో.
ఓకే.
దాని అర్థం ఏంటంటే లోపల మన పేగుల్లో ఎక్కడో బ్లీడ్ అవుతుంది.
ఓహో.
ఆ బ్లీడ్ అయిపోయిన రెడ్ కలర్ బ్లాక్ కలర్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. అందుకే ఎవ్రీ టైము ఓల్డ్ పీపుల్ అయితే ఎవ్రీ డే చెక్ చేసుకోండి అని చెప్తాము. యంగ్ పీపుల్ అయితే అట్లీస్ట్ వన్ వీక్ లో ఒకసారి అయినా సరే, మన మోషనే కాబట్టి జస్ట్ ఒకసారి కమోడ్ లో చెక్ చేసుకొని ఫ్లష్ చేసేయమని చెప్తాం. సో బ్లాక్ కలర్ వస్తే వెరీ డేంజర్ యాక్చువల్గా, వైట్ కలర్ వచ్చినా danger. Light yellow is always the safest అనమాట. కొంతమందికి జనరల్ గా అన్డైజెస్టెడ్ ఫుడ్ పార్టికల్స్ వస్తాయండి, సీడ్స్ వస్తాయి, that is okay for them. అలా కంటిన్యూస్ అవుతుందంటే అర్థం ఏంటంటే మన బాడీ లోపల మ్యూకోజా అని ఉంటది కదా, మన లోపల లేయరు, అవి వాటికి ఏదో ప్రాబ్లం ఉన్నట్టు లెక్క, అంతేగాని రూల్ ఏం లేదు యాక్చువల్గా. సో కొంతమంది పల్సెస్ తింటారు, కొన్నిసార్లు మింగేస్తాము న- నమ్మలకుండా, స్వాలోయింగ్ డైరెక్ట్ చేసినప్పుడు అవి వచ్చేస్తాయి డైరెక్ట్ గా. జనరల్ గా ఏంటంటే షెల్స్ అనేవి డైజెస్ట్ అవ్వవు, అవి వచ్చేస్తాయి అనమాట.
సార్, మరి ఇందాక మనం లూజ్ గా వెళ్తున్నప్పుడు, మామూలుగా టైట్ గా వెళ్తున్నప్పుడు అంటే వాళ్ళు ప్రెషర్ అప్లై చేస్తారు కాబట్టి పెయిన్ అవ్వడంలో, మంట అవ్వడంలో ఒక అర్థం ఉంటుంది. బట్ లూజ్ మోషన్ అయినప్పుడు కూడా కొన్నిసార్లు మంట ఫీల్ అవుతారు చాలా మంది, ఇబ్బందిగా వచ్చి కూర్చుంటూ ఉంటారు అనమాట. సో అప్సెట్ ఉంది స్టమక్ అంటారు. ఈ దీనికి రీజన్ ఏమంటారు?
జనరల్ గా అండి, నార్మల్ మోషన్ పాస్ చేస్తే మనం తక్కువ ప్రెషర్ అప్లై చేసినా మోషన్ అయిపోతుంది. లూజ్ మోషన్స్, సాఫ్ట్ మోషన్స్ కి మనం ఎక్కువ ప్రెషర్ అప్లై చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఇంకొకటి, మీరు నార్మల్ గా టర్మినాలజీ చూస్తే మనం వాటర్ లో మన కాలు ఎక్కువసేపు పెట్టామనుకోండి, it will like colour change అయిపోయి కొంచెం ర్యాషెస్ లాగా వచ్చేస్తుంది అనమాట. సేమ్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు మీరు త్రీ ఫోర్ టైమ్స్ మోషన్ అక్కడ నుంచి పాస్ అవుతుంది, మీరు మనం ఒకటి వాటర్ పైనుంచి ఫ్లష్ అవుతుంది, కింద నుంచి మనం వాష్ చేసుకోవడానికి మనం ఫ్లష్ చేస్తాము. అంటే లైక్ వాటర్ వాష్ ఎక్కువ అవుతుంది, లైక్ మన కాళ్ళు వాటర్ లో పెడితే ఎలా అయితే ప్రాబ్లం అవుతుందో అలా దాని వల్ల పెయిన్ వస్తుంది అనమాట.
ఓకే.
కరెక్ట్ గా చెప్పాలంటే చిన్నపిల్లలకి డైపర్ ర్యాష్ వస్తుంది కదండి, సేమ్ అదే కాన్సెప్ట్. డైపర్ ర్యాష్ ఎందుకు వస్తుంది?
కంటిన్యూస్ గా వాళ్ళకి అది వేసుకొని ఉంటారు, తడైన తడి.
తడి. సేమ్ ఇదే కాన్సెప్ట్ లూజ్ మోషన్స్ లో వాళ్ళకి కూడా ర్యాష్ వస్తుంది.
Okay.
Treatment కూడా అదే యాక్చువల్ గా diaper rash happy rash cream apply చేయమని చెప్తాము.
ఓకే.
అంటే ఎనీ టైం డ్రైగా పెట్టుకోండి, వాష్ చేసుకోవద్దు, టిష్యూ పేపర్ తో క్లీన్ చేసుకోమని చెప్తాము.
Okay.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.